బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఆ దాడులు ఇప్పుడు ప్రపంచం గుర్తించింది. అక్కడక్కడ ఒక్కొక్క దేశం అయితే స్పందిస్తుంది. అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా స్పందించి బంగ్లాదేశ్కి నిరసనలు అయితే తెలుపుతున్నారు. బంగ్లాదేశ్తో ఉన్నటువంటి ఈ దాడుల గురించి అయితే నిరసనలు తెలుపుతున్నారు. భారత్తో సహా మిగతా దేశాల్లో ఉన్నటువంటి హిందువులందరూ కూడా నిరసనలు అయితే తెలిపారు. దీంతో యూనస్ ప్రభుత్వం, మహమ్మద్ యూనస్ ప్రభుత్వం అయితే ఒక విధంగా సంకట పరిస్థితుల్లోనే పడింది. ఎందుకంటే ఇటు ప్రపంచవ్యాప్తంగా నిరసనలు, అటువైపు చూస్తే వేర్పాటువాదులు తగ్గడం లేదు. వాళ్ళని వేర్పాటువాదులు అనాలో, లేకపోతే వాళ్ళని ఒక తీవ్రవాదులు అనాలో, లేకపోతే తిరుగుబాటుదారులు అనాలో తెలియదు. కానీ కేవలం మైనారిటీ హిందువుల పైన మాత్రమే దాడులు జరుపుతున్నారు. కేవలం హిందువులు లేకుండా చేయడమే వాళ్ళ ఉద్దేశం తప్ప రిజర్వేషన్కు మొదలైనటువంటి దాడులు, నిరసనలు ఏమయ్యాయి, ఎటయ్యాయి? అక్కడ 750 మంది విద్యార్థులు చనిపోతే అది హిందువులపైకి వచ్చింది. చివరికి అది ఉద్దేశపూర్వకంగా హిందువులపై దాన్ని తోసేసి ఇప్పుడు హిందువుల్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారు తప్ప ఇంకొకటి ఏం కాదు. అయితే ఇప్పుడు బ్రిటన్ కూడా స్పందించింది. అత్యవసరమైతే తప్ప బంగ్లాదేశ్ ప్రస్తుతానికైతే వెళ్ళొద్దని బ్రిటన్ అయితే వాళ్ళ దేశస్తులకి చెబుతోంది. అలాగే అమెరికా కూడా అదే విషయాన్ని చెబుతుంది. మరికొన్ని దేశాలు కూడా అదే విషయాన్ని చెబుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో బంగ్లాదేశ్కి మన విక్రమ్ విస్కీ గారు అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఇరు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్తతలపై చర్చించేందుకు ఈ నెల 9, 10 తేదీల్లో భారత విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ బంగ్లాదేశ్లో అయితే పర్యటించనున్నారు. అయితే ఈ మూర్ఖులు వినే పరిస్థితుల్లో ఉన్నారా లేదా తెలియదు. మొత్తానికి అక్కడ చిన్మయ్ కృష్ణదాస్కి బెయిల్ రాకుండా చేయడానికి అనేక కుట్రలు పన్నారు. అంతేకాదు, బెయిల్ రాకుండా చేయడం కోసమని పొరపాటును కూడా బెయిల్ వచ్చే అవకాశాలు ఉంటాయి ఏమోనని అక్కడ ప్రభుత్వ లాయర్ అయినటువంటి ఒక ముస్లిం వ్యక్తి ఉంటే అతన్ని కూడా చంపేశారు. ఆ చంపేసి ఇస్కాన్ కార్యకర్తలు చంపారని అభియోగం మోపారన్నమాట. పోలీసులు కూడా వెంటనే ఆ విధంగానే కేసు నమోదు చేశారు. అంటే ఏ విధంగా ఉందంటే అన్ని చట్ట ప్రకారం వాళ్ళు అనుకున్నగానే జరిపించేస్తున్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఏం చేస్తుంది? సరే, ఈ విధంగా ఒక మనిషిని చంపితే బెయిల్ రాకుండా చేయొచ్చు అనేది అందులో ఉన్నటువంటి చట్టాలు. ఆ చట్టాలకు అనుగుణంగా ఆయనకి బెయిల్ రాకుండా చేస్తున్నారు. ఇప్పుడు లాయర్లు ఏం చెప్పారు? బహిరంగంగానే చెప్తున్నారు. చిన్మయ కృష్ణదాసు కేసును వాదించినా ఆయనకి బెయిల్ వచ్చేలా చేసినా ఆ లాయర్ని చంపేస్తామని లాయర్లే బహిరంగంగా ప్రకటనిస్తే ఇంకెవరు వస్తారు? ఇదేనా వాళ్ళకి చెప్పిన చదువు? ఒక లాయర్లే ఇలా చెప్తుంటే ఇంకేంటి? ఇక్కడ కసబ్ గాడి కేసును వాదించడానికి కొన్ని వందల మంది లాయర్లు అయితే పోటీ పడ్డారు. ఇది మన దౌర్భాగ్యం.